ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ రంగారెడ్డి జిల్లా ఎన్ఫోర్స్మెంట్ విభాగం మన రాష్ట్ర ప్రొహిబిషన్ ఎక్సైజ్ డైరెక్టర్ గారైనటువంటి షానాజ్ ఖాసీం గారి ఆదేశాల మేరకు, అసిస్టెంట్ కమిషనర్ కిషన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పహాడీ షరీఫ్ దగ్గర ఇతర రాష్ట్రాల నుంచి మద్యము మన తెలంగాణ రాష్ట్రంలోకి, హైదరాబాద్లోకి వస్తున్నటువంటి సమాచారంతో అక్కడ రూట్ వాచ్ నిర్వహించడం జరిగింది. రాత్రి 9 గంటల నుంచి ఇప్పటి వరకు రూట్ వాచ్ నిర్వహించడం జరిగింది. ఈ రూట్ వాచ్లో కొంతమంది గోవా నుంచి, మేఘాలయ నుంచి, హర్యానా నుంచి, ఢిల్లీ నుంచి వివిధ రకాలైనటువంటి మద్యం బాటిళ్లను వాళ్ళు ఫ్లైట్ల ద్వారా, కార్లలో తీసుకొని హైదరాబాద్లోకి ఎంటర్ అవుతున్నటువంటి సందర్భంలో మేము రూట్ వాచ్ నిర్వహించి వాటి నుంచి అధిక మొత్తంలో ఈ మద్యం బాటిళ్లని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతర రాష్ట్రాల మద్యాన్ని ఎక్సైజ్ చట్టం సెక్షన్ 9, 10 క్రింద మన రాష్ట్రంలోనికి ఇంపోర్ట్ చేయాలని అంటే కమిషనర్ గారి పర్మిషన్ ఉండాలి. ఏ ఒక్క బాటిల్ కూడా ఇతర రాష్ట్రాల నుంచి మద్యాన్ని మన రాష్ట్రంలోనికి తీసుకొని వచ్చి మన రాష్ట్ర ఖజానాకు చిల్లు పడుతున్నటువంటి ఉద్దేశంతో ఎన్ఫోర్స్మెంటు ఈ దాడులు నిర్వహించడం, రూట్ వాచ్ చేయడం జరిగింది. ఎవరైనా కూడా ఇతర రాష్ట్రాల నుంచి మద్యాన్ని అక్రమంగా మన రాష్ట్రంలోనికి తరలించినట్లయితే వాళ్ళ మీద కేసులు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ మద్యం బాటిళ్లను సీజ్ చేసి మొత్తం 6 కేసులను చేయడం జరిగింది. వాళ్ళకి 41 కింద, 41 సెక్షన్, బిఎన్ఎస్ సెక్షన్ కింద నోటీసు ఇవ్వడం జరుగుతుంది. జరిగి వాటి మీద తగుబద్ది చర్యలు దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఇటు దాడుల్లో మా ఎన్ఫోర్స్మెంట్ ఇన్స్పెక్టర్లు బాలరాజు, అదేవిధంగా సుభాష్ చంద్రరావు, ఎస్ఐలు రవి, వెంకటేష్, అఖిల్ కుమార్ మరియు మా సిబ్బంది పాల్గొనడం జరిగింది.